ఓం. నమస్కారం అండి. నేను శాస్త్రీయ మునగాల. ఈయన మనకు పరిచయము డాక్టర్ Venkata Chaganti గారు. నమస్కారం సార్.
ఓం నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. చెప్పండి శాస్త్రి గారు.
సార్, మనము ఇప్పుడు రాముల వారు మాంసం తినలేదు అని చెప్పి చాలా ప్రమాణాలు చూపించాము అని చేశాం కదా, వీడియోలు కూడా చేశాం దాని మీద.
అవును కదా. ఉమ్.
కానీ ఇటీవల చూస్తే ఇప్పుడు గరికపాటి గారు కానీ, లేకపోతే చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, వీళ్ళు అందరూ కూడాను వాళ్ళు క్షత్రియులు, వాళ్ళు తింటే తప్పేముంది, వాళ్ళు తిన్నారు అని చెప్పటము, ఆ ధర్మ ఒకళ్ళు ఏమో ఆ కాలము యుగ ధర్మము అని అంటున్నారు. సో ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, మీకు అసలు మీరు చెప్తున్న అథెంటిసిటీ, మీరు ఎంత అథెంటిక్గా చెప్తున్నారో వాళ్ళు కూడా అంత అథెంటిక్గానే వాళ్ళు జనానికి చెప్తున్నారు అని అంటున్నారు జనాలు. ఓకే, సో
వాళ్ళంటే ఎవరు ఒక్కసారి మళ్ళీ పేర్లు చెప్తారా?
అదే అదే గరికపాటి నరసింహారావు గారు కానీ, లేకపోతే చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, సామవేద షణ్ముఖ శర్మ గారు కానీ, వీళ్ళు ఎవరైనా కానీ వీళ్ళు వాళ్ళకంటే మీరు గొప్ప పండితులా, లేకపోతే మీకు మీకు ఎక్కువ తెలుసని మీరు అనుకుంటున్నారా?
ఉమ్.
మీరు దీన్ని ఎట్లా సమర్థించుకోగలరు?
ఓహో, ఇప్పుడు నన్ను నేను సమర్థించుకోవాలన్నమాట ఈ విషయం.
అంటే మీ ఇక్కడ మీ మీ- మీరు సమర్థించుకోవడానికి కాదు సార్, అంటే వాళ్ళు చెప్పిన దాన్ని మీరు on what authority you are trying to disprove them?
ఉమ్. నేను ఏ అథారిటీతో డిస్ప్రూవ్ చేశానో మీకు చూపించాను ఆల్రెడీ. నేను Already అదే సంస్కృత భాషని ఎలా తీసుకొని చెప్పారు, ఎలా రాతలు రాశారో కూడా మీకు చెప్పాను నేను మీకు.
Okay.
సో తప్పుడు రాతలు రాశారు. ఇప్పుడు రాముడు లక్ష్మణుడు కలిసి 4 మృగాలను చంపి ఆకలితో చెట్టు కిందకు పరిగెత్తారు అని ఉంది. అక్కడ ఆయన తిన్నట్టుగా ఎక్కడ చెప్పలేదు.
అవును.
తర్వాత ఇంకొక శ్లోకంలో వాళ్ళు రాముడు లక్ష్మణులు వేటాడి వాళ్ళు వాళ్ళు వెళ్ళారు, అంటే వన విహారం చేశారు, యమునా విహారం చేశారన్న దానికి నేను చూపించాను సాక్ష్యం. అది కాదు, ఆ పదం యొక్క అర్థం ఇది అని చెప్పాను.
ఓకే.
అవునా కదా? అది ఎక్కడి నుంచి అది కూడా అది మన శ్రీ శ్రీ భాగవతం నుంచి, శ్రీమద్ భాగవతం నుంచి. అది నేను ఆ శ్రీమద్ భాగవతం రిఫర్ చేసినప్పుడు ఆ శ్లోకంలో ఏముందంటే, కృష్ణుడు బలరాముడు కంసుని చంపిన తర్వాత వాళ్ళు విహారానికి వెళ్ళారు అని ఉంది.
ఉమ్, ఉమ్,
సేమ్ వర్డ్ అక్కడ వాడారు వాళ్ళు. అదే వర్డ్ దానికి మనం సంస్కృత డిక్షనరీలో చూపించాను. అంటే ఇప్పుడు కృష్ణ బలరాములు ఇద్దరూ కూడా కంసుణ్ణి చంపి తిన్నారా? అర్థం తీసుకుంటాం మనం, చెప్పండి అసలు అది.
అవును.
కాబట్టి దానికి అది అర్థం కాదు.
చేరతు అన్న దానికి అర్థము విహరించారు అని కదా.
అవునవును.
సో there four అది చూపించిన తర్వాత కూడా రాములు వారు మాంసం తిన్నారు అంటే ఇప్పుడు ఇది ఎవరికి ఇంట్రెస్టింగ్గా ఉంటుందంటే చాగంటి కోటేశ్వరరావు గారిని, గరికపాటి గారిని, లేకపోతే షణ్ముఖ శర్మ గారిని, వాళ్ళందరినీ పండితులుగా, మహాపండితులుగా భావించి వాళ్ళకి నువ్వెంత నీ ఇదెంత అన్నట్టుగా వాళ్ళకి ఫీలింగ్ ఉండొచ్చు, తప్పేముంది. దాంతోపాటు నాస్తికులు, కుట్రదారులకు కూడా ఆ ఫీలింగ్ ఉంటుంది. ఏంటంటే చాగంటి కోటేశ్వరరావు గొప్ప పండితుడు, అలాంటప్పుడు ఈయనేదో పెద్ద చెప్పొచ్చాడు, ఆయనే చెప్పాడు రాముడు మాంసం తిన్నాడని, ఈయనెంత అన్నట్టుగా వాళ్ళకి ఉండొచ్చు.
ఆబ్వియస్లీ.
ఎందుకు ఉంటుందంటే వాళ్ళకి చెర్రీ పికింగ్ కావాలి వాళ్ళకి అది.
అవును.
ఇప్పుడు అదే చాగంటి కోటేశ్వరరావు గారు తుండుగుడ్డ మళ్ళీ దాన్ని పిండటము, భార్య పిండితే భాగ్యాలు వస్తాయని చెప్పటం అన్నది వాళ్ళందరూ ఆయన చెరిగేశారు. మరి దాన్ని మనం సపోర్ట్ చేస్తూ చాగంటి కోటేశ్వరరావు గారు సైంటిఫిక్గా చెప్పారు, ఇది సాక్ష్యం అని చెప్పి ఆ రోజు చూపించాం మనం.
అవును. చూపించాం. అవును.
సో there four వీళ్ళకేంటంటే మనము లాజిక్తోనూ ప్రమాణంతోనూ సైంటిఫిక్గాను చూపిస్తుంటే ఏడుపు అన్నమాట, వీళ్ళకి బాధాకరం. అయితే ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఓకే, నేను మహాపండితుడినా కాదా అంటే నేను కాదండి, నేను అంత పండితుడిని కాదు, కొంత పండితుడిని మొత్తానికి. సో అది మీరు అనుకునేది ఎంత అన్నది నాకు తెలియదు, ఇది వాస్తవం. ఎందుకంటే మీ మనసులో ఏముందో నాకేం తెలుసు. సో కాకపోతే ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను, ఒకటి మీరు ఇది నేను మీకు షేర్ చేస్తూ ఉండండి. ఇందులో ఈయన కోడిగుడ్డు గురించి ప్రసంగం అయింది.
లక్ష్మి విపరీతంగా దేనికి ప్రబలుతుంది అని అడిగారు వేదంలో.
అవును.
అలక్ష్మి దరిద్ర దేవత విపరీతంగా ప్రబలడానికి, చిన్నతనం నుంచే కళ్ళజోడు రావడానికి, చక్షు సంబంధమైనటువంటి వ్యాధులు విపరీతంగా పెరగడానికి కారణమేమి అంటే కోళ్లని విపరీతంగా పెంచి కోడిగుడ్డు తినడమే కారణము అని వేదంలో ఒక మాట. ఎక్కడైనా యజ్ఞం చేసేటప్పుడు ఆ యజ్ఞానికి సంబంధించినటువంటి యజ్ఞవాటము అంటారు. ఆ హోమశాల కడితే హోమశాలలో నిలబడి బ్రహ్మస్థానం అని ఒక స్థానం ఉంటుంది. బ్రహ్మస్థానం మొట్టమొదట వేదంలోంచి కొన్ని మంత్రాలు చెప్తారు. ఆ మంత్రాలు ఎందుకు చెప్తారంటే కోడిగుడ్డు తినే అలవాటు ఎవరైనా ఈ ప్రాంగణంలోకి ప్రవేశించి ఉంటే, కోడిగుడ్డు అలవాటు ఉన్నవాడు ఇక ఆ ప్రాంగణంలోకి దేవతలు రారు, తీసుకోరు హవిస్సు. అటువంటి వాడు ఎవరైనా వచ్చి ఉన్నా, ఈ చుట్టుపక్కల ఉన్న తద్దోషము నివారణ అగుగాక, దేవతలు ప్రవేశింతురుగాక అని ఆహ్వానం పలుకుతారు. కోడిగుడ్డు అంత హేయమైన పదార్థంగా వేదంలో వర్ణింపబడింది. దేశంలో దరిద్రం ఎందుకు ఉత్పన్నమవుతుంది, ప్రమాదములు ఎందుకు విశేషంగా జరుగుతాయని అడిగారు. కోడిగుడ్డు తినడం ఎక్కువైపోతే, కోళ్లని పెంచడం ఎక్కువైపోతే, యథేచ్ఛగా కోడిని సంహరించి మాంసం తింటే దరిద్ర దేవతకి ఆహ్వానం పలికినట్టు. ఎద్దు యొక్క డెక్క భూమికి తగిలితే, కాడి మెడ మీద పెట్టుకున్నటువంటి ఎద్దు భూమి మీద దున్నితే అలక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది, లక్ష్మి పైకి వస్తుంది.
ఇది శాస్త్రి గారు. ఇప్పుడు ఇది చాగంటి కోటేశ్వరరావు గారు వాయిస్తే ఆయన బొమ్మే చూపిస్తున్నారు. మరి అది కాదు, అదేదో మార్ఫింగ్ చేశారంటే నాకు తెలియదు, కానీ ఇది వాస్తవం. ఇప్పుడు ఆయన అక్కడేమో రాముడు మాంసం తిన తప్పు లేదు క్షత్రియుడు అన్నాడు. ఇక్కడ కోడిగుడ్డు తిన్నవాడు, కోడి మాంసం తిన్నవాడు కూడా ప్రవేశించకూడదు. మీకు అర్థమైందా? సో మాంసం తినేవాడు ముఖ్యంగా ప్రవేశించకూడదు అన్నప్పుడు రాముడు ఎట్లా యాగాలు చేశాడు?
ఆయన క్షత్రియుడు అని అంటున్నారు కదా సార్.
క్షత్రియుడు ఎవరైనా కానీ మాంసం తినకూడదని చెప్తూనే ఉన్నారు కదా శాస్త్రి గారు. అక్కడ యాగశాలలోకి ఎంట్రీయే లేదురా బాబు అంటుంటే మీరు యాగం ఎలా చేస్తారు?
అంటే యాగం చేసే ముందు ఓ వారం రోజుల ముందో 10 రోజుల ముందో తినకూడదని ఆయన ఉద్దేశమేమో.
అది నేను ఆ మాట మాట్లాడతలేను. ఇక్కడ చాగంటి కోటేశ్వరరావు గారు ఏం చెప్తున్నారు విన్నారు కదా మీరు.
ఉమ్,
మీరు ఆయన వారం కింద 10 రోజుల కింద మాట చెప్తలేడు ఆయన. ఆ చుట్టుపక్కల ఎవరున్నా కానీ అది దోషమే అని చెప్తున్నాడు. అక్కడికి దేవతలు రారు, ఆహుతులు తీసుకోరు, ఇది బై సంగతి. అవునా? కోళ్ళని చంపి మాంసం తినటం అన్నది తప్పు, అలక్ష్మి, దరిద్రము అని చెప్తున్నాడు.
ఉమ్,
అవునా? దరిద్రం అని చెప్తూ ఆ హోమశాలలో ఒక ప్రాయశ్చిత్త మంత్రం చెప్పిన తర్వాత ఆ దేవతలు లోపలికి వస్తారన్నట్టు ఏదో చెప్తున్నాడు ఆయన. ఓకే, ఇప్పుడు మీరు బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మాంసం తినటము దరిద్రము అని ఆయన స్పష్టంగా చెప్తున్నాడు.
ఉమ్.
చెప్పాడా లేదా?
చెప్పాడు చెప్పాడు.
మరి చెప్పిన తర్వాత మళ్ళీ అక్కడ రాముడు మాంసం తినచ్చు క్షత్రియుడు అని చెప్తే తప్పు అవుతుంది శాస్త్రి గారు. లేదు లేదండి, ఇక్కడ ఈ యజ్ఞశాల వరకు రాకూడదు, మిగతాది ఎక్కడైనా రావచ్చు, వాళ్ళు మాంసం తినచ్చు. ఆయన చెప్పింది యజ్ఞశాల సంగతి పక్కన పెట్టండి. ఆయన చెప్పింది కోడిగుడ్డు కోళ్ళని యథేచ్ఛగా పెంచేసేసి వాటి మాంసం తినడం మూలంగా దరిద్రం వస్తుందని చెప్తున్నాడు.
ఉమ్,
యాగశాలకు రావడం మూలంగా secondary story. First of all మాంసం తినడం మూలంగా దరిద్రం చెప్తున్నాడు.
యా.
ఇప్పుడు ఇది మరి ఈ ఈ చాగంటి కోటేశ్వరరావు గారిని కానీ లేకపోతే మిగతా పండితులు కానీ సపోర్ట్ చేసేవాళ్ళు ఏ విధంగా మాట్లాడతారు అప్పుడు దాన్ని? ఇప్పుడు ఈ స్పష్టంగా మీకు అది వినిపించాను నేను. ఇది నేను పెట్టింది కాదు, ఎవరో యూట్యూబ్లో పెట్టింది. సో ఈ నాస్తికులకు కూడా చాగంటి కోటేశ్వరరావు గారు ఎందుకు ఇష్టమవుతారంటే నన్ను వాళ్ళు అపోజ్ చేయాలి కాబట్టి.
అవును. అవును.
నేను రాముడు శాకాహారి, బ్రహ్మాండమైన వేదము, సైంటిఫిక్ పరిణామాలన్నీ నేను చూపిస్తున్నాను, అది వాళ్ళకి మంట. ఆ మంటను ఎలా తీర్చుకోవాలని వాళ్ళు, చాగంటి కోటేశ్వరరావు గారు పండితులని చెప్పి అనేవాళ్ళు, వాళ్ళు కూడా అయ్యో మా చాగంటి కోటేశ్వరరావు ఈయన ఇంత పెద్ద మాట అంటాడా అని వీళ్ళు. సో మొత్తాన్ని నువ్వేమన్నా ఆయన కంటే గొప్ప పండితుడు అంటే మరి ఆయన నోటితోనే మీరు విన్నారు ఆయన ఏం చెప్పారు.
అవును.
సో శాస్త్రి గారు దేనికన్నా ప్రమాణం ఉంది అంటే అది వేదం అండి. సో వేదంలో చెప్పబడ్డది ఏమిటి అంటే మాంసం తినకూడదని స్పష్టంగా వేదంలో ఎన్నో మంత్రాలు చెప్పాం మనం. సో దెర్ఫోర్ అవన్నీ చెప్పిన తర్వాత మళ్ళీ నేను మాంసం తినచ్చు పర్వాలేదు ప్రాయశ్చిత్తం ఉంది అంటే వేదంలో అట్లాంటి ప్రాయశ్చిత్తాలు ఉండవు శాస్త్రి గారు.
ఆయన వేదాన్ని ప్రమాణంగా చూపించి ఒక చోట వేదంలో సంసారీలు తినొచ్చు, ఎప్పుడు చంపాలి ఎప్పుడు చంపకూడదు అని వేదంలో రాసుంది అని ఆయన చెప్పాడు. మీకు కావాలంటే నేను వినిపిస్తాను ఇప్పుడు.
వినిపించండి శాస్త్రి గారు. షూర్.
యా యా ఒకసారి.
ఎక్కువ హింస జరగలేదు, నెత్తురు కారిపోలేదు, ఉన్నాయి తినడానికి, ఇవన్నీ కాదని ఏదో హింస చేసి తినకు అన్నాను అనుకోండి, అప్పుడు ఏది వాడితే ఏది తింటే ఎక్కువ హింస జరగలేదు, నెత్తురు కారిపోలేదు, వేరొక ప్రాణి గిలగిల తన్నుకోలేదు, దానితో కడుపు నింపుకోవడాన్ని శ్రేయస్కరము అని చెప్పవలసి ఉంటుంది. ఆ పరిధి దాటితే హింస జరిగింది అని చెప్పవలసి ఉంటుంది. కానీ మళ్ళీ అక్కడ కూడా ఓ మినహాయింపు ఉంది. అసలు దేశ సంరక్షణ చేయవలసినటువంటి వాళ్ళు, బలహీనులైన వాళ్ళని రక్షించవలసిన వాళ్ళు, 10 మంది రక్షణ కోసం తన శరీరాన్ని పణంగా పెట్టి యుద్ధభూమిలో వెళ్ళిపోవలసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు అవసరమైతే తన శరీరాన్ని ఒడ్డేస్తారు. ఇప్పుడు వాడు శరీర బలాన్ని సంతరించుకోవాలి, దానికోసం తినవలసి వచ్చిందనుకోండి, తప్పు పట్టడానికి అవకాశం ఉండదు. కాబట్టి హింస అనేటటువంటి దాన్ని నిర్ణయం చేయడంలో చాలా జాగ్రత్తగా శాస్త్రం ప్రమాణం తీసుకుంది తప్ప అసలు ఎట్టి పరిస్థితుల్లో నీ వలన ఏదీ మరణించకూడదు, అప్పుడే నువ్వు అహింసా వ్రతం పాటించిన వాడవు అని చెప్పడాన్ని వేదం అంగీకరించలేదు. బాగా గుర్తుపెట్టుకోవాలి. వేదం దృష్టిలో అహింస ఏదో అలా ఉండగలిగితే చాలు. వేదం చెప్పిన అహింస పట్టుకోవాలి తప్ప మనం నిర్ణయించుకున్న అహింసా సిద్ధాంతాలు పట్టుకోవడం సాధ్యమయ్యే పని కాదు. అది పూర్తి అహింస ఎవరికీ ఎప్పుడూ సాధ్యమయ్యే విషయము కాదు. ఇది నేను కాదు చెప్తున్నది, వేదం అంగీకరించింది ఈ విషయాన్ని. గృహస్థ విషయంలో అందుకే అన్ని మినహాయింపులు ఇచ్చింది. గృహస్థాశ్రమంలో లేనప్పుడు వాటి జోలికి నువ్వు వెళ్ళొద్దని. అందుకే సన్యాసి అగ్ని ముట్టుకోడు. అగ్ని
చెప్పండి శాస్త్రి గారు.
ఇట్లా చాలా చెప్పాడు సార్ ఆయన.
ఇప్పుడు విషయం ఏంటంటే ఆయన వేదంలో ఏం చెప్పాడు, వేదం చెప్పింది వేదం చెప్పింది అంటున్నాడు, కానీ ఏ మంత్రం చెప్పింది ఏం చెప్పింది?
మంత్రాలు చెప్పలేదు.
మరి అదే అంటున్నా, ఆయన ఏం అది ఏదో చెప్తాడు, వేదం చెప్పిందంటే నమ్మేసి కూర్చోవటమే మనం అక్కడ. అదే అనమాట. విశేషం ఏంటంటే అలా చెప్తే కనుక దానికి అర్థం ఏముంది? వేదం చెప్పింది భగవంతుడు ఉన్నాడని, మరి నాస్తికులు ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు.
మరి పోని మరి చిన్నజీయర్ స్వామి విష్ణు దేవుడు అంటాడు, సరే శైవులు శివుడు దేవుడు అంటారు. సో ఇప్పుడు ఎవరు కరెక్ట్? మరి వేదం ఏం చెప్తుంది అంటే వాళ్ళు అప్పుడు చిన్నజీయర్ స్వామి వేదం విష్ణువే దేవుడు అని చెప్తుందని చెప్తారు. అలాగే శైవులు వేదం శివుడే దేవుడు అని చెప్తాడని చెప్తారు. అలానే వైష్ణవులు విష్ణువు అవతారం తీసుకుంటాడని చెప్తారు. శైవులు శివుడికి లింగం ఉంటుంది, శివలింగమే ఉంటుంది అక్కడ, ఇంకేం ఉండదంటారు. ఇలా రకరకాలుగా భాషలు ఉంటే వేదం నుంచి ప్రమాణం చూపించాలి మనం. ప్రమాణం చూపించకుండా ఇంకోటి ఉమ్.
అదే అదే ఏతిస్టులు ఉన్నారనుకోండి, వాళ్ళు లింగం అంటే అసలు అర్థమే వేరే తీసుకుంటారు వాళ్ళు.
వాళ్ళ ఇష్టం, వాళ్ళకి అదే కనిపిస్తుంది కదా, వాళ్ళకి కనిపించేది అది.
అదే.
వాళ్ళకి వాళ్ళకి అసలు అది విశేషం ఏంటంటే ఒక ఒక పదానికి ఎన్ని ఎన్ని మీనింగ్స్ ఉంటాయో ఆ మీనింగ్ ఏ కాంటెక్స్ట్లో తీసుకోవాలో తెలియకపోతే అది వాడి తప్పు అవుతుంది, వాడి యొక్క you know మూర్ఖత్వం అవుతుంది, అజ్ఞానం అవుతుంది తప్పితే ఆ పదాన్ని తప్పు అవ్వదు కదా శాస్త్రి గారు.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
అలానే ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఇప్పుడు ఆయన మనం నడుస్తుంటే ఎన్నో చీమలు చచ్చిపోతాయి, మనం గట్టిగా గాలి వదిలితే ఎన్నో సూక్ష్మక్రిములు చచ్చిపోతాయి, లేకపోతే నేను గట్టిగా మాట్లాడితే ఆ శబ్ద తరంగాలు కొన్ని క్రిములు చచ్చిపోతాయి, ఇవన్నీ.
ఎగ్జాక్ట్, ఇందులో అన్నాడు, ఇందులో అన్నాడు.
అది నాకు తెలిసి ఇది విన్నా ఇది వరకు. అయితే ఇట్లా క్రిములు చచ్చిపోతాయి, ఇవన్నీ హింస కదా అంటే ఆయన చాలా తప్పు చెప్తున్నాడు శాస్త్రి గారు. ఆయనకి ఇప్పుడు నేను తప్పు చెప్తున్నా అంటే మళ్ళీ మీరు ఆయనకంటే పండితుడా అంటే నేను చెప్తా చూడండి. క్షుద్ర జీవులు అని ఉంటాయన్నమాట. క్షుద్ర జీవుల్ని చంపవలసిందే.
ఉమ్,
క్షుద్ర జీవుల్ని చంపకుండా వదిలిపెట్టకూడదు.
ఉమ్,
ఎక్కడ నీకు ప్రమాదం రాదో అక్కడ వదిలేయచ్చు, కానీ ఎక్కడి దాకా ప్రమాదం వస్తుందో ఆ క్షుద్రజీవుని చంపాలి. ఉదాహరణకి దోమలు ఉన్నాయనుకోండి, దోమలు గుడ్లు పెట్టేస్తూ ఉంటాయి. వాటిని కనుక మనం నిర్మూలించకపోతే దోమలు ఎంత అయిపోతాయంటే మనిషి బతకటం కష్టమైపోతుంది.
అవును. అవును.
నాకు తెలిసిన పెద్ద ఆయన, నేను చిన్నప్పుడు, నేను 8వ తరగతి చదువుతున్నప్పుడు ఆ ఇంటి ఓనరు బ్రాహ్మణుడు గేదెల్ని ఆవుల్ని పెంచుకునేవాడు. ఆయనకి 90 ఏళ్ళు అప్పటికే. ఆయన వాటికి అది దోమలకి మందు ఉంటుంది చూసారు, ఒక పేస్ట్ లాగా ఉంటుంది, అది వాటి అన్నిటికీ రాసేవాడు దోమలు కుట్టకుండా.
ఆవులకి వాటికా?
మనుషులు రాసుకునేది గేదెలకి ఆవులకి రాసేవాడు.
జంతువులకి. ఒడోమాస్.
ఆ ఓడమస్ ఏదో మొత్తానికి పేరు ఏదైతే ఉంది అది అనమాట. సో అది రాసి పెట్టేవాడు. అంటే ఒక్కొక్కళ్ళ ప్రేమ అలా ఉంటుంది. అలా వచ్చి ఇప్పుడు గేదెలు వాటంతటి తోక ఉంది, వాటితో జాడించుకుంటుంటే డిఫరెంట్ స్టోరీ, కానీ ఆయన రాస్తాడు, అదే ఆయన ఉద్దేశం అనమాట.
అవును.
సో ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇక్కడ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పడము చాలా తప్పు చెప్తున్నాను. క్షుద్రజీవులు అనేవి వేరండి. ఇప్పుడు తేనె ఉందనుకోండి శాస్త్రి గారు, తేనెటీగలు తేనె పడతాయండి. మరి మనం ఎందుకు తీసుకున్నాం ఆ తేనెని? తీసుకోకూడదు కదా, వాటి వాటి భుక్తి కదా అని అనుకుంటే అది అజ్ఞానం ఉన్నవాడు చెప్తాడు.
ఉమ్,
తేనెటీగలు తేనెని తాగవు శాస్త్రి గారు.
ఉమ్,
తేనె పట్లో తేనె పెట్టి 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 అవి పెద్దగా అవుతూనే ఉంటుంది తప్పితే అవి తినవు.
అవును. ఉమ్,
కాబట్టి ఇతర ప్రాణులు ఉపయోగించుకుందుకే తేనె పెడుతుంది. అది సృష్టి రహస్యం అది.
ఆ,
సో అట్లా అవి క్షుద్ర జీవులు, ఇవన్నీ కూడా క్షుద్రం కింద వస్తాయి అన్నమాట.
కానీ తేనె వాటిని తేనీగల్ని వాటిని మనమేం చంపం కదా సార్.
సో అట్లా
ఆ మంట పెట్టేటప్పుడు పోతాయి, కొన్ని చేస్తాయేమో కానీ వెళ్ళిపోతాయి.
పొగకి వెళ్ళిపోతాయి. కానీ చెప్తున్నది ఏంటంటే చాలా మంది ఆర్గ్యుమెంట్ చేస్తారు అట్లా.
అదే అన్నా.
సో తప్పది. ఈ ఆర్గ్యుమెంట్స్ అన్నీ ఏంటంటే జ్ఞానం లేక ఆర్గ్యుమెంట్ ఇవి. సరే, ఇప్పుడు నేనేమంటున్నానంటే చాగంటి కోటేశ్వరరావు గారు ఇట్లా మనం సూక్ష్మజీవులు చచ్చిపోతే ఎంత హింస చేయాలో అంత హింస, మనం ఏం హింస చేయము. అది సృష్టిలో మనం మాట్లాడాలి, అది మాటలు మనకి ఇచ్చారో మాట్లాడతాం. మాట్లాడేటప్పుడు చచ్చిపోతున్నాయంటే అది అలౌడ్ అనమాట. That is what it is. సృష్టి రహస్యం అది.
అవును.
ఓకే, సో దానికి నువ్వేం చేయలేవు. చేయగలిగితే చేసుకో, ప్రయత్నం చేసుకో. ఓకే, సో ఇప్పుడు యోగి అన్నవాడు కూడా ప్రాణాయామం చేస్తాడు. ప్రాణాయామంలో కూడా అనేక సూక్ష్మక్రిములు చచ్చిపోతాయి.
చచ్చిపోతాయి.
తన శరీరాన్ని కాపాడుకుందుకు ప్రాణాయామం చేయవలసిందే.
అవును.
మరి ప్రాణాయామం చేస్తే మరి అవి చచ్చిపోతున్నాయి కదా అంటే అంతే. మరి ఇప్పుడు అన్ని జన్మల్లోకి మానవుడి జన్మ ఉత్తమమా కాదా అడగండి శాస్త్రి గారు వాళ్ళని. ఏ ఏ పండితులనన్నా అడగండి.
ఉత్కృష్టమైంది కదా. అవును.
ఉత్కృష్టమైంది. ఎందుకు ఉత్కృష్టమైంది? ఏ జీవికి రానటువంటి ఆపర్చునిటీ మానవుడికి మాత్రమే ఉంది ఒకటి.
బుర్ర బుర్ర.
అదేమిటంటే విద్యా జ్ఞానాన్ని పెంచుకొని మోక్షానికి మార్గం ఉంది.
అవును.
మోక్షము మానవ జన్మతోనే సాధ్యం కానీ ఇతర జన్మలతో కాదు.
కాదు. అవును.
కాబట్టి ఆ మోక్షానికి సాధన అన్నది అష్టాంగ యోగ సాధన. ఆ అష్టాంగ యోగ సాధనలో ప్రాణాయామం ఒకటి.
అవును. ఉమ్,
సో ప్రాణాయామంలో ఉన్నప్పుడు తప్పకుండా సూక్ష్మక్రిములు చనిపోతాయి.
ఉమ్, అవును.
శౌచము ఇంకొకటి, సంతోషము ఇంకొకటి, ఇలాంటివి ఉన్నాయి. కాబట్టి అష్టాంగ యోగ సాధనలో ఇప్పుడు మనకి యమనియమాల్లో ఇవన్నీ వస్తాయి. వచ్చినప్పుడు శౌచంగా ఉండాలన్నప్పుడు మనం అన్నీ తుడవాలి, కడగాలి, అన్నీ చేయాలి. సో ఇప్పుడు ఎంగిలి కంచాలు ఉన్నాయనుకోండి, వాటిలో సూక్ష్మక్రిములు వస్తాయి. నువ్వు కడిగితే అవి చచ్చిపోతాయి కదా అంటే శౌచం అవ్వదు కదా మరి.
అవునవునవును.
కాబట్టి ఏదైతే వేదం చెప్పిందో వేదం ప్రకారము అవన్నీ వాటి కోసమే పుడతాయి, చనిపోతాయి. పైగా ఇంకో ఉత్తమమైన పని ఏంటంటే ఆ సూక్ష్మక్రిములకి ఆ క్షుద్రజీవులు అన్నారు వాటిని. సో ఆ క్షుద్రజీవులకి మీరు కొత్త జన్మ తీసుకునే అవకాశం ఇస్తున్నారు.
ఉమ్, కసవిస్తున్నారు. అవును.
మరి అదే లాజిక్ మీరు కోడికి కూడా అప్లై చేయొచ్చు కదా. కోడిని చంపేస్తే మీరు వెంటనే దానికి కూడా వేరే అవకాశం ఇచ్చారు కదా అంటే తప్పు అవుతుంది. కోడి అన్నది పరాన్న జీవి కాదు.
ఉమ్.
పరాన్న జీవులు వేరే జీవుల మీద బతికేవన్నమాట.
పరాన్నజీవి. ఓ ఓకే.
సూక్ష్మక్రిములన్నీ అటువంటివి. సో అవి వేరు, ఇవి వేరు అన్నమాట. సో there four మనం ఇలా మనము దాన్ని జ్ఞానంతో ప్రతిదీ సెపరేట్ చేసుకోవాలి శాస్త్రి గారు. ఈ జ్ఞానం లేక, జ్ఞానం పెంచుకోదలుచుకోక మనిషిని మనిషిని మాట్లాడేటప్పుడు దుర్మార్గంగా మాట్లాడటము, మీరు వాళ్ళకంటే పండితులా వీళ్ళకంటే పండితులా అంటే అవును నాయన ఈ విషయంలో పండితుణ్ణి.
హ్మ్.
నేను వాళ్ళకంటే ఎంత పండితుడిని, వీళ్ళకంటే ఎంత పండితుడిని అని నేను మాట్లాడతలేను. మీరు అడిగితే ఈ విషయంలో పండితుడిని. నిక్కచ్చిగా రాముడు మాంసం తినలేదు అని ప్రమాణం చూపించాం మనం.
అవును.
చూపించిన తర్వాత కూడా నేను వెర్రి గంతులు వేస్తాను, మళ్ళీ దాన్ని మోకాలికి బోడిగుండికి ముడి పెడతానంటే అది నీ ఇష్టం, పెడుగు.
అవును.
అట్లనే ఇప్పుడు ఈయన చాగంటి కోటేశ్వరరావు గారు ఇట్లా ఒక చోట కొట్టి ఇంకో చోట ఇంకోటి చెప్తున్నారు. నేనైతే ఏదైతే వేదంలో ఉందో అదే మాట్లాడతాను, వేరే చెప్పను.
అవును. అవును.
పొరపాటున కన్నా చెప్తే ఇది పొరపాటు అయిందని ఇట్లా చెప్పుండకుండా ఉండాల్సిందని చెప్తా, ఏదైనా తప్పు చెప్తే ఒకవేళ. కానీ ఆయన విమర్శించడానికి మనం వీడియోలు చేయట్లేదు. మన యొక్క హైందవ ధర్మము, మన యొక్క వేద ధర్మము ఏమిటి అన్నది చెప్పడంలో వచ్చినప్పుడు ఇగో ఇలా జరిగిందని మరి వాళ్ళు విమర్శిస్తున్నారు కదా అంటే తప్పునైనా అని చెప్తున్నాం.
అవును. మనం
అంతేకాని రాముడు ఇది లేకపోతే ఇది చాగంటికి వస్తే తప్పు తప్పు కాదు, అది రాముడి విషయంలో వాళ్ళు తప్పు చేశారని చెప్తున్నాం. వాళ్ళు దాన్ని మార్చుకోకపోతే మనకేం సంబంధం లేని విషయం, కానీ మార్చుకోవాలి, ఎందుకంటే హిందూ ధర్మం భ్రష్టు పడుతుంది.
అవును.
శాస్త్రి గారు మిమ్మల్ని అడుగుతాను, శాస్త్రి గారు ఇప్పుడు చెప్పండి, యోగి ఆదిత్యనాథ్ పండితుడా కాదా?
పండితుడే సార్.
ఓకే సరే, ఆయన చీఫ్ మినిస్టర్ కూడా ఉన్నాడు కదా, జనక మహారాజు లాగా ఉన్నాడు ఆయన.
అవును.
జనక మహారాజు మహాపండితుడు,
హ్మ్.
రాజు కూడాను. సో అయితే ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ గారు ఒక మాట చెప్పారు, హిందువులు ఇప్పుడు కుంభమేళాకి కానీ లేకపోతే ఏదన్నా పండగ కానీ వస్తూ ఉంటారు, వచ్చినప్పుడు వాళ్ళకి ఆహారాన్ని అందించే బండ్లు ఏవైతే అమ్ముతున్నాయో వాటి మీద మీరు స్పష్టంగా మీరు ఫలానా వాళ్ళని రాసి పెట్టాలి, ఎందుకంటే వాళ్ళు శాకాహారమే తింటారు, మాంసాహారం ముట్టరు ఆ సమయం అని స్పష్టంగా చెప్పాడు ఆయన.
హ్మ్. అవును.
అవునా? ఇప్పుడు హిందువులు కేవలం వ్రతం పట్టుకున్న వాళ్ళు, ఏది నేనొచ్చి రాముని దర్శించుకొని వెళ్తాను, లేదా కాశీకి వచ్చి వెళ్తాను, లేకపోతే మన ఇంకో చోటికి బృందావనానికి వచ్చి వెళ్తాను, ఇలా మొక్కుకున్న వాళ్ళు అక్కడికి వచ్చినప్పుడు, లేకపోతే కుంభమేళాకు వస్తున్న వాళ్ళు కుంభమేళాలో భోజనం ఏం పెట్టారండి, ఎవ్వరు వచ్చినా శాకాహారమే.
అవును.
ఎవరు వచ్చినా శాకాహారం. ఎవడో ఇక నాన్ వెజ్ అమ్ముతున్నాడు అనేది తెలియకుండా అమ్ముతే అసలు విషయం నాకు తెలియదు. కానీ యోగి ఆదిత్యనాథ్ 9 రూపాయల 50 పైసలు 9 రూపాయలకో ప్లేటు భోజనం అందిస్తున్నాడండి.
అవును.
అందులో రైస్ ఉంది, చపాతీ ఉంది, కూరలు ఉన్నాయి, ఒక స్వీట్ ఉంది, అన్నీ ఉన్నాయి అందులో.
ఆ!
అందులో అంత చౌకగా అందిస్తున్నాడు ఆయన.
హ్మ్.
మరి ఇప్పుడు అది శాకాహారం, మరి మాంసాహారులు కూడా వస్తారు కదా, మాంసాహారం ఇవ్వలేదు కదండి శాస్త్రి గారు.
అవును.
సో వ్రతంలో ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా అహింస గుర్తుపెట్టుకోండి శాస్త్రి గారు, యమ నియమాల్లో యమాలలో ఐదుట్లో అహింస, అస్తేయము, అపరిగ్రహము ఇలాంటివన్నీ ఉన్నాయి.
అవును.
సో అహింస అని ఉన్నప్పుడు అది ఈ అహింస అంటే నీవు భోజనం చేయడానికి నీ జిహ్వచాపల్యానికి దేన్ని చంపకూడదు.
హ్మ్.
కాబట్టి అది అటువంటిది అహింస అవుతుంది. కానీ నేను ఊపిరి పీలిస్తే చచ్చిపోతాయని జైనులు మాస్క్ కట్టుకుంటారు.
అవును.
వాళ్ళకి తెలియంది ఏంటంటే వాళ్ళు తినే భోజనంలో సూక్ష్మక్రిములు లోపలికి వెళ్ళిపోతుంటాయి, నోరు తెరిస్తే వెళ్ళిపోతుంటాయి.
నడుస్తుంటుంటే కూడా చచ్చిపోతుంటాయి కదా సార్ చీమలు గీమలు నేను.
అదే అంటున్నాను. ఇప్పుడు దీనికి మీరు బాధ్యులు కారు.
అవును.
ఎందుకంటే కర్మజీవులు కర్మ చేయాలి తప్పితే మీ యొక్క ఇంద్రియాల సంతృప్తి కోసం హింస చేయకూడదు.
అర్థమైంది.
మాంసం తినడం అన్నది మీ యొక్క ఇంద్రియాల్ని సంతృప్తి పరచుకోవడానికి మీరు చేసుకుంటున్నారు.
అవును.
మీకు అర్థమైందా శాస్త్రి గారు? ఇప్పుడు నేను సినిమా చూస్తాను శాస్త్రి గారు.
బాగా.
సినిమాలో నేను నిర్ణయించుకుంటే ఏ సినిమా చూడాలో, ఒక బూతు సినిమా చూడాలా ఒక మంచి సినిమా చూడాలా నేను నిర్ణయించుకోవాలి.
అవును.
సో బూతు సినిమాని మామూలు సినిమాని రెండింటిని ఈ కళ్ళతోనే చూస్తాం.
అవును.
నువ్వు కళ్ళతో చూసింది ఏదన్నా సరే నీ మెదడులోకి వెళ్ళి నిక్షిప్తం అవుతుంది, అది చిత్రగుప్తుడు రాసేసుకుంటాడు.
<laughs>
కాబట్టి నీ జిహ్వ చాపల్యాన్ని నువ్వు తినేది కూడా చిత్రగుప్తుడు రాసేసుకుంటాడు. నీ ముక్కుతో నువ్వేవైతే పీలుస్తున్నావో అది నీ యొక్క అధీనంలో ఉండదు.
అవును.
కళ్ళకి నోటికి మాత్రమే మూతలు ఇచ్చాడు చూసారా శాస్త్రి గారు భగవంతుడు.
అవును.
కానీ ముక్కుకి చెవులకి మూతలు ఇవ్వలేదు.
ఉమ్.
నువ్వు ఏవి వింటున్నావో నీ యొక్క కంట్రోల్లో ఉండదు అది.
అవును.
కాబట్టి నీకు వాసన వచ్చినప్పుడు, చెడు వాసన వచ్చినప్పుడు దూరంగా వెళ్ళమని చెప్తున్నారు. లేదు సుగంధ ద్రవ్యాలని పెట్టి ఆ చెడు వాసన తీసేయి అని చెప్తున్నారు.
అవును. అవును.
సో ఇలా చెవులతో వినేటప్పుడు మీరు ఘోరమైన మాటలు వింటున్నప్పుడు నోటితో చెప్పగలుగుతారు, నాయనా ఆపు, ఇలాంటి మాటలు మాట్లాడకు అని చెప్పి. సో ఈ జ్ఞానం కూడా మనుషుల్లో లేకపోతే నేను ఎలా చేస్తా శాస్త్రి గారు చెప్పండి?
అవును.
ఈ పాండిత్యం ఎక్కడ చచ్చింది? ఇది మరీ మరీ ఏంటంటే జ్ఞానవంతులు కాకుండా కేవలము చదువు రాని వాళ్ళకి చెప్పే మాటలు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తున్నారు ఈ ఇందాక వీడియోలో మీరు చూపించిన వీడియోలో.
అవును.
సో ఇది తప్పు శాస్త్రి గారు. సో మనము జ్ఞానంతో, అందుకే వేదం చదివితే జ్ఞానం ఉంటుంది. వేదంలో ఉంది, వేదంలో ఉంది, వేదంలో ఉంది కాదు. వేదంలో ఏ మంత్రం ఉంది, ఎక్కడ చెప్పారు, ఏ సందర్భంలో, ఏ కాంటెక్స్ట్లో చెప్పారు, ఋషి ఎవరు, దాని దేవత ఎవరు, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ రావాలి.
అవును. అవును.
అది శాస్త్రి గారు, ఓకేనా?
యా. యా.
కాబట్టి నేను పండితున్నా కాదా అన్నది విఘ్నులకు వదిలేస్తున్నాను.
యా.
అది శాస్త్రి గారు. ఇంకా కొన్ని ప్రమాణాలతో రామాయణంలో మాంసం లేదని కూడా మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేద్దాం. ప్రస్తుతం అయితే మీరు అడిగిన టాపిక్ ఇది కాబట్టి నేను చూపిస్తాను.
యా. మీరు ఇప్పుడు చిత్రగుప్తుడు రాసుకుంటాడు అవి అన్నారు కదా, దాని మీద నాకు ఒక మంచి పాయింట్ వచ్చింది, అది మళ్ళీ చేద్దాంలేండి సార్ దానికి.
సరే సార్, సరే శాస్త్రి గారు, ఓకేనా?
ఓకే. ఓకే సార్, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఓ.